శివనామస్మరణ నిరంతరం మన ఇళ్లల్లో మనం చేస్తూ ఉంటే తెలియకుండానే మన ఇంట్లో ఉన్న చీమలు, దోగలు, ఈగలు కూడా శివశివ అంటాయి. మీరు శివ అనకుండా హలో అంటే అవి హలో అంటాయి. ఈ హలో హలో అని ఫోన్ మానేసి ఈ రోజు నుంచి చక్కగా హాయిగా హరి ఓం అనండి, లేదా శివ అనండి, ఓం నమ శివాయ అనండి. నేను అలాంటి వాళ్ళని చూశాను అందుకు చెప్తాను అనమాట. శివోహం అని పలికే ఒక హైదరాబాద్ భక్తుడు ఉన్నాడు. ఎప్పుడు ఫోన్ ఎత్తినా శివోహం శివాయ నమః అనేవాడు ఆయన. ఏం ఆశ్చర్యం కలిగేదో నాకు. మనం అది నేర్చుకోవాలి. ఎప్పుడు నోటితోటి శివనామమే జపించాలి. భగవన్నామస్మరణమే మనల్ని రక్షిస్తుంది. నామము కంటే తొందరగా మానవుల్ని రక్షించే సులభోపాయం మరొకటి లేదు. ఇలా రోజు శివ శివ అంటే రేపు పొద్దున్న ఎప్పుడో యమకింకర్లు వచ్చి మన ప్రాణం తీయాలనుకున్నప్పుడు వాళ్ళను చూస్తూ శివ అంటాం. దెబ్బతో ఈ యమకింకర్లు వణికి పారిపోతారు. యమకింకర్లకి శివనామస్మరణం అంటే హడలు సుమా. మీరు నిరంతరం శివనామస్మరణ చేశారంటే పొరపాటును కూడా మీ ఇంటి గడపలో అడుగు పెట్టరు. అందుకే శంకరాచార్యులు వారు లాంటి వాళ్ళు, నాయనలారా ఎప్పుడో పోయే కాలం వచ్చేదాకా ఎదురు చూడకండిరా, నిరంతరం శివ శివ శివేతి ఈ విధంగా శివ శివ అనుకుంటూ జిహ్వ మీద నాలుక మీద నామాన్ని నర్తింప. శివనామస్మరణ నిరంతరం మన ఇళ్లల్లో మనం చేస్తూ ఉంటే తెలియకుండానే మన ఇంట్లో ఉన్న చీమలు, దోగలు, ఈగలు కూడా శివ శివ అంటాయి. మీరు శివ అనకుండా హలో అంటే అవి హలో అంటాయి. ఈ హలో.
ఎవ్వరూ ప్రపంచంలో ఇది చేస్తారని ఊహించలేనటువంటి పనిని చెయ్యగలిగిన వాడు పరమశివుడు. ఎందుచేత ఎంతటి వారైనా సరే మన్మధుని యొక్క బాణము పడితే లొంగిపోవలసింది. అట్లాంటిది మన్మధుణ్ణి తన మూడవ కంటి మంట చేత కాల్చినవాడు పరమశివుడు. యమధర్మరాజు యొక్క వక్షస్థలమునందు ఎడమకాలి పాదంతో తన్నినవాడు పరమశివుడు. ఎవ్వరూ ప్రపంచంలో పట్టడం వీలు కాదు. ఆకాశంలోంచి కిందకి గంగ పడుతోందంటే తన జటాజూటాన్ని విప్పి నిలబడి గంగని ధరించినటువంటి వాడు పరమశివుడు. ఉపమన్యుడికి అమృత సముద్రాన్ని సృష్టించి ఇచ్చినవాడు పరమశివుడు. వెయ్యి దివ్య సంవత్సరములు పార్వతీదేవితో కేళి విలాసాన్ని నడిపినటువంటి వాడు పరమశివుడు. ఆయన ఇది చేస్తాడని లేదు, ఇది చెయ్యడని లేదు. ఆయన్ని జ్ఞానం చేత తెలుసుకోవడం కుదరదు, భక్తి చేత లొంగిపోకపోవడం అన్నది. ఎవ్వరూ ప్రపంచంలో ఇది చేస్తారని ఊహించలేనటువంటి పనిని చెయ్యగలిగిన వాడు పరమశివుడు. ఎందుచేత ఎంతటి వారైనా సరే మన్మధుని యొక్క బాణము పడితే లొంగిపోవలసింది. అట్లాంటిది మన్మధుణ్ణి తన మూడవ కంటి మంట చేత కాల్చినవాడు పరమశివుడు. యమధర్మరాజు యొక్క వక్షస్థలమునందు ఎడమకాలి పాదంతో తన్నినవాడు పరమశివుడు. ఎవ్వరూ ప్రపంచంలో పట్టడం వీలు కాదు. ఆకాశంలోంచి కిందకి గంగ పడుతోందంటే తన జటాజూటాన్ని విప్పి నిలబడి గంగని ధరించినటువంటి వాడు పరమశివుడు. ఉపమన్యుడికి అమృత సముద్రాన్ని సృష్టించి ఇచ్చినవాడు పరమశివుడు. వెయ్యి దివ్య సంవత్సరములు పార్వతీదేవితో కేళి విలాసాన్ని నడిపినటువంటి వాడు పరమశివుడు. ఆయన ఇది చేస్తాడని లేదు, ఇది చెయ్యడని లేదు. ఆయన్ని జ్ఞానం చేత తెలుసు.
నువ్వు చేసిన కర్మచేత ప్రీతి పొందిన భగవంతుడు ఫలితాన్ని ఇస్తాడు తప్ప నువ్వు చేసిన కర్మచేత ఫలితము కర్మయే ఇచ్చేదు. ఇది చేసావు కాబట్టి ఫలితం వచ్చేస్తుందని ఉండదు. ఆ కర్మ చేత ఈశ్వరుడు ప్రీతి పొందాలి. ఈశ్వరుడు ప్రీతి ఎందుకు పొందుతాడు అంటే నువ్వేం తెచ్చావని ప్రీతి పొందడానికి అసలు నీ శరీరమే నువ్వు నిర్మించుకోలేదు. ఇందులో చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ అన్న ఏడు పొరలు ఉన్నాయి. ఇందులో ఏ పొరను తెచ్చాను? ఏ పొరనే తేలేదు. ఆయనదే శరీరం, ఆయన నిర్మాణం ఇది. ఓ పువ్వు తెచ్చారనుకోండి, ఆయన సృష్టిలోది. పండు తెస్తే ఆయన సృష్టిలోది. కాబట్టి నేనేం చేయాలి? భగవాన్ రమణులు ఒక ఉదాహరణ చెప్ నువ్వు చేసిన కర్మచేత ప్రీతి పొందిన భగవంతుడు ఫలితాన్ని ఇస్తాడు తప్ప నువ్వు చేసిన కర్మచేత ఫలితము కర్మయే ఇచ్చేదు. ఇది చేసావు కాబట్టి ఫలితం వచ్చేస్తుందని ఉండదు. ఆ కర్మచేత ఈశ్వరుడు.